Hi friends, welcome to our channel Manideepa vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. I hope మీరందరూ బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. ఏంటి ఎక్కడికి వెళ్తున్నామని అనుకుంటున్నారా? మంగళగిరి పానకాల స్వామి టెంపుల్కి అండి. మేము వెళ్ళే టయానికి కింద గాలిగోపురం దగ్గర టెంపుల్ అయితే క్లోజ్ చేసింది. అందుకే డైరెక్ట్ పైకి కొండపైకి అయితే వచ్చేసామండి, పానకాల స్వామిని దర్శనం చేసుకోవాలని చెప్పి. మనం ఇలా నడుస్తూ ఉంటే పక్కనే మనకి కొబ్బరికాయలు అమ్ముతారు. దాని పక్కనే బెల్లం పానకం బిందె 30 రూపీస్ అని చెప్పి అమ్ముతారండి. స్వామివారికి నివేదించుకోవాలంటే అక్కడ టోకెన్ తీసుకొని ఇలా అయితే మనం క్యూ లైన్లోకి అయితే వచ్చేయాలండి. మా వారికి కొంచెం కెమెరా షై, అందుకనే స్మైల్ లేదు ఫేస్లో అయితే. ఇలా మనం టోకెన్ తీసుకొని ముందుకు కదులుతూ ఉంటే ఉచిత దర్శనమునకు దారి అని ఉంటుంది. మనం ఈ దారి గుండా లోపలికైతే నడుస్తూ ఉండాలండి కొంచెం దూరం. అలా నడుస్తూ కనుక ఉంటే మనం స్వామివారి దగ్గరికి అయితే చేరుకుంటామండి. ఇలాగా మా ఎదురు నడుస్తున్న వాళ్ళకి లోపల టోకెన్ ఇస్తారనుకున్నారండి పానకంకి సంబంధించి. అలా ఇవ్వరండి, ఇది గమనించండి. నేను ఫస్ట్ చెప్పిన దగ్గర మాత్రమే పానకం బిందె టోకెన్ అయితే ఇస్తారు. స్వామివారికి మనం నివేదించుకోవాలంటే మళ్ళీ మీరైతే తీసుకోకపోతే బ్యాక్ అయితే వెళ్ళాల్సి ఉంటుందండి. మనం అలా టోకెన్ తీసుకుని అయితే ముందుకు వచ్చేసిన తర్వాత శీఘ్ర దర్శనం ఇలాగ మెట్ల మార్గం గుండా వెళ్ళి లోపలికి వెళ్ళి దర్శనం చేసుకొని మళ్ళీ అదే మార్గం గుండా బయటికి వచ్చేయాలండి. ఇలా పక్కనే పానకం అయితే మనకి తీసుకొని వాళ్ళకు కూడా ఇక్కడ పానకం టోకెన్ ఫ్రీగా అయితే ప్రసాదం ఇస్తారు. మనం తీసుకోగా స్వామివారికి నివేదించింది కాకుండా మిగతా పానకం మనకిస్తారు. బాటిల్లో ఫిల్ చేసుకొని మనం ఇంటికి తీసుకువెళ్ళవచ్చు. ఇంకా మనం ప్రసాదం తీసుకొని ఇలా మెట్ల మార్గం గుండా పైన రాజ్యలక్ష్మి అమ్మవారు ఉంటారండి, స్వయంభూగా వెలిసారు. అమ్మవారిని అయితే మనం దర్శనం చేసుకోవాలి. అలా దర్శనానికైతే మనం వెళ్తున్నామండి పైకి, కొండపైకి. చాలా అయితే వాతావరణం బాగుందండి, ఎందుకంటే మెంతై తుఫాను, వర్షం చిన్న చిన్నగా పడుతూ ఉంది. ఇదిగోండి ఇక్కడే అమ్మవారి క్లిప్ అండి, స్వయంభూ దర్శనం చేసుకోండి. అయిపోయిన తర్వాత మనమైతే కిందకు వచ్చేసామండి. కిందకు వచ్చేసి ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ కొబ్బరికాయ కొట్టేసి అక్కడ మనం ఒక చిప్ప ఉంచేసుకొని తీసుకొచ్చుకుంటాము. ఈ క్లిప్ ఎందుకు యాడ్ చేస్తున్నానంటే లాస్ట్ టైం మేము స్వామివారి కళ్యాణానికి వెళ్ళామండి. అప్పుడు మేము తీసిన రథయాత్ర క్లిప్ అండి ఇది. అది కూడా మీకు యాడ్ చేస్తున్నాను, మీరు చూడాలి అని చెప్పి. స్వామివారి రథయాత్ర అయితే కన్నులు సరిపోవండి, ఇసుకేస్తే రాలనంత మంది జనము ఆ రథాన్ని పట్టుకొని నారాయణ నారాయణ అని లాగుతుంటే స్వామివారు నిజంగా భూలోకాన్ని మనల్ని అందరినీ చూడటానికి ఆయన యాత్రని స్వయంగా తిలకిస్తున్నట్లు అంత పాజిటివ్ వైపు అయితే వస్తుందండి. అసలు ఆ జనం ఏంటి, ఆ పులకరింత ఏంటి, అసలు నేను ఎంత చెప్పినా తక్కువేనండి. ఎట్టి పరిస్థితుల్లో మనం రథయాత్ర చనిపోయేలోపు ఒక్కసారైనా చూడాలండి, అంత పాజిటివ్ వైపు ఉంటుంది.